టాలీవుడ్ స్టార్ హీరోయిన్ కల్పిక గణేష్ అంటే టక్కున గుర్తుపట్టడం కష్టమే. కానీ జులాయి సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, హిట్టు, యశోద తదితర చిత్రాలు చూసిన వారికి ఆమె ఎవరో గుర్తొస్తుంది. ఈ సినిమాలో కనిపించి నటనతో మెప్పించింది. అయితే ఇటీవలే తరచూ ప్రైవేటు వ్యవహారాల్లో వివాదాస్పదం అవుతూ వార్తల్లో నిలుస్తోంది కల్పిక. తోటి నటీనటులతో గొడవలు పెట్టుకోవడంతో పాటు గత నెల ఓ పబ్లో రచ్చరచ్చ చేసింది. బిల్ కట్టకుండా వివాదం పెట్టుకుంది. దాంతో ఆమె వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల
These are the main these are of current future and localites Hyderabad అంట. మా హైదరాబాద్ పరువు తీస్తున్నారు యదవాలు.
తెలుస్తుంది ఎవరు తీస్తున్నారు,
గట్టిగా చెప్పరా.
తెలుస్తుందిరా ఎవరు తీస్తున్నారు.
అవునారా? How cute రా, how cute రా you are.
అవునే అవునే మేడం, తమాషా చేసేది కాదు. కేసు ఫైల్ చేసి పైసలు ఎత్తే పో.
Apology apology చేయించండి. కేసు తిరిగే నాకు టైం లేదు. వాళ్ళ అపా అరే ఓ సిఐకు కాల్ కరే,
ఏంది ఇది కథలు పడుతుంది?
మిమ్మల్ని పిలిచింది పిలిచినామా?
సిఐకు కాల్ కర్. ఓ ఈ టైంలో మీ పబ్లో మీ పబ్ మీ కిద్దర్ నహీ జా.
నువ్వు మాట్లాడు. అందరు ఇంటికి పోయే టైంకి తమాషాలు చేస్తారు. రెండు వేల రూపాయలు బిల్లు కోసమా అన్ని క్లబ్లలో పోయి ఇదే చేస్తారా మీరు?
ఇంకా గట్టి ఇంకా గట్టి ఇంకా గట్టి तू लाइट ले, तू कुछ लाइट ले, तू लाइट ले.
రే రే సిగ్గు తెచ్చుకుంటారు మొగన్ మారా. ఆడదానికి దాచుకుంటున్నావు.
वो बोले सो तू नहीं हो जाता.
ముంగట వచ్చి అరే సామ్నే ఆకే బాత్ కర్ రే, औरत के पीछे खड़ के बात करना नहीं, इसलिए बात कर, औरत से बात कर।
मेरे से बात कर, तेरे को प्रॉब्लम मेरे से है.
మేము ఇంతసేపు గమ్మునున్నాం కదా. మీ అమ్మ అన్నది, మీ అమ్మ కడుపులో పుట్టిన అన్నది.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేసి మాట్లాడతారా లేదా?
फर्स्ट
ఇటీవలే ఓ రిసార్ట్లోనూ ఆమె న్యూసెన్స్ చేస్తూ వైరల్ అయ్యింది. సిగరెట్లు కావాలంటూ అక్కడి సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించింది. దీనిపై ఆమె
जो है वो बिल पे करो, जो बोल रहे हैं हम आपको जो कॉम्प्लीमेंट्री।
क्या ऐसे फाड़ के आपके मुंह पे फेंक के जाऊंगी.
आप कहाँ फेंकते फेंको मैडम, बिल तो पे कर दो पहले, फेंक दो आप।
आप आप मेरे को पता है कहाँ फेंकना है. मुंह पे फेंक रही हूँ, आप सबका इज्जत निकाल के रखूंगी.
आप जो गलत कर रहे हैं वो गलत, आपका अपना बर्थडे स्पॉइल कर रहे हैं आप।
मेरे को कोई फर्क नहीं पड़ता है.
आप आप जानबूझ के कर रहे हैं आप ये।
मेरा एवरी डे बर्थडे होता है. एवरी पब को जाती हूँ, एवरी कप है आपका सर कुछ नहीं करते वो लोग, आराम से आते केक दे के जाते हैं.
हाँ तो ये हर जगह क्लब पे जाके यही करते हैं आप लोग। हाँ आप जानबूझ के कर रहे हैं आप ये। हर जगह देते होंगे मैडम, हमारे पास नहीं देते।
हाँ, हमको क्या मिलता है, हमको क्या मिलता है, हमको क्या मिलता?
हम जो आप ऑर्डर करें वो सर्व करें यहाँ पे हम।
जानबूझ के करे तो हमको क्या मिलता, क्या मिलता, क्या क्या कॉम्प्लीमेंट्री दिए, क्या करा रहे?
यही तो मिलता ना आपका बिल में कंप्लीट कॉम्प्लीमेंट्री कराना चाह रहे हैं आप। आप वही तो कॉम्प्लीमेंट्री करा रहे हैं आप। दे रहे हम, हमसे जो होता वो दे सकते हैं हम, हमसे ज्यादा नहीं, हमसे जितना हो सकता उतना कर सकते हैं मैडम, हमसे जितना हो सकता उतना।
मेरे को वो नहीं चाहिए, वो सब आप लोग खा लीजिए, हमको नहीं चाहिए आपका खाना, हमको नहीं चाहिए आपका खाना.
దీనిపై ఆమె ఇటీవలే మాట్లాడుతూ, అవును, నా ఇన్స్టా అకౌంట్లో ఫాలోవర్స్ కావాలి కాబట్టి నాకు కాంట్రవర్సీ కావాలి, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. అయితే ఈమె గురించి తెలిసిన వాళ్ళు అటెన్షన్ కోసం చేస్తుందని కొందరు, ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదని అందుకే అలా చేస్తుందని మరికొందరు గుసగుసలాడుతున్నారు. అయితే తన కూతురు రెండేళ్లుగా మెడికేషన్ ఆపేయడంతో డిప్రెషన్ లో ఉంది. తరచూ గొడవలు చేయడం, న్యూసెన్స్ చేయడం చేస్తోంది. తమ కూతురిని తిరిగి మళ్లీ రీహబిలిటేషన్ సెంటర్ కు తరలించేందుకు చర్యలు తీసుకోండి అంటూ పోలీసులను ఆశ్రయించాడు కల్పిక తండ్రి గణేష్. ఈ మేరకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. గతంలో హైదరాబాద్ లోని ప్రిజం పబ్ లో ఆమె ప్రవర్తనపై పెద్ద రచ్చ జరిగింది. అక్కడి పబ్ సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు పోలీసులు ఎదుటే బూతులు తిడుతూ రెచ్చిపోయిన వీడియో అప్పట్లో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు.